ఏ క్లాసు?
10th.
10th? Year 10th? ఎంత పడ్డాయి డబ్బులు? తల్లికి వందనం డబ్బులు పడ్డాయా?
పడ్డాయి.
ఎంత పడ్డాయమ్మా?
ఒక్కొక్కరికి 13,000 పడ్డాయి. మేము ముగ్గురం ఉంటాము, 39,000 పడ్డాయి.
39,000. మిగతా ఇద్దరు ఏం చదువుతున్నారు?
చెల్లి 9th, తమ్ముడు 7th.
ముగ్గురికి పడ్డాయి. 39,000 పడ్డాయి. అంటే ఒక్కొక్కరికి ఎంత పడినట్టు?
13,000.
13,000 చెప్పిన పడ్డాయి. అంటే 15,000 అని చెప్పి 13,000 ఇచ్చారు కదా, ఇంట్లో ఏమైనా అనుకుంటున్నారా?
అంటే వాళ్ళు చెప్పారు కదా ముందే స్కూల్ మేనేజ్మెంట్ కోసం అని చెప్పి, ఇంకేం అనుకోవట్లేదు.
అంటే స్కూల్ మేనేజ్మెంట్కే యూజ్ చేస్తున్నారా డబ్బులు మరి? ఇంతకుముందు ఎంత ఇచ్చారమ్మా నీకు అమ్మఒడి కింద?
పోయినసారి పడలేదన్న మాకు.
దాని ముందు ఏం పడలేదు.
దానికి ముందు కూడా పడలేదు మాకు.
ఎందుకు పడలే అప్పుడు?
అంటే మా నాన్న గవర్నమెంట్ జాబ్ చేస్తారు, లేబర్ డిపార్ట్మెంట్. ఇంకా ఆధార్ నెంబర్ కొట్టంగానే ఇంకా అక్కడ గవర్నమెంట్ జాబ్ చేస్తారని వస్తుంది. దానివల్ల గవర్నమెంట్ నుంచి ఏ ఫెసిలిటీస్ మాకు రావు.
ఇప్పుడు ఎలా వచ్చింది మరి?
ఇప్పుడు తీపిచ్చేసేసారు ఇంకా.
అది ఐడి తీసేశారు, సిఎఫ్ఎంఎస్ ఐడి ఏదో ఉండిద్ది, అది తీసేశారు.
అవునన్న.
ఇప్పుడైతే ఇదే ఫస్ట్ టైం రావడం మీకు. 39,000 వచ్చినాయి. ఇంట్లో ఏమనుకుంటారు? హ్యాపీ ఫీల్ అవుతున్నారు మరి డబ్బులు పడినందుకు?
ఇప్పుడు డబ్బులు పడడం వల్ల ఫీజులు కట్టుకుంటున్నాము, బుక్స్ కొనుక్కుంటున్నాము, బాగుంది.
ఇచ్చిన డబ్బులు సరిపోతాయా మరి మీరు ఫీజులు కట్టుకోవడానికి?
సరిపోతాయి.
సరిపోతాయా? ఎంత ఉంది మీ ఫీజు?
7,000.
7,000 తక్కువే, సరిపోతాయి అయితే. ఈ డబ్బులు మొత్తం ఇంట్లో వాడుకుంటున్నారా, ఫీజులు కడుతున్నారా మరి?
ఫీజులే కడుతున్నారు.
ఇంత ముందు కూడా తీసుకున్నారా ఈ స్కూల్ మెయింటెనెన్స్ ఫండ్ కింద 2,000 అలాగా తీసుకున్నారా? మరి ఏం చేశారా మరి స్కూళ్ళకి? అంటే ఏమేం చేశారమ్మా?
బాత్రూమ్స్కి డోర్స్ సరిగ్గా లేకపోతే చేయించారు, లైట్స్, ఫ్యాన్స్ చేయించారు.
ఓకే, మొత్తం బాగానే ఉందంట అయితే. అంటే ఇప్పుడు ఈ కూటమి గవర్నమెంట్ వచ్చిన తర్వాత chandrababu నాయుడు గారు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి వేశారు కదా, thalliki vandanam బాగా నచ్చిందా మరి మీకు? ఇంతకుముందు అమలు చేసినటువంటి అమ్మఒడి బాగా నచ్చిందా?
ఇప్పుడే బాగుంది.
ఇప్పుడుదే. అంటే ఎందుకంటే ఎక్కువ మంది బెనిఫిషరీస్ ఉన్నారు కదా అందుకనా? మరి ఏమైనా చెప్పాలనుకుంటున్నావా?
thalliki vandanam పడడం వల్ల మా ఇంట్లో ముగ్గురం చదువుకుంటున్నాం, సరైన టైంకి బుక్స్ కొనుక్కుంటున్నాం, ఫీజులు కట్టుకుంటున్నాం, మంచిగా ఉంది.
సీఎంకి ఏం చెప్పాలనుకుంటున్నావా?
Thank you CM sir.
ఏం పేరమ్మా?
G Shambhavi sir.
ఏం చదువుతున్నావు?
8వ తరగతి
8వ తరగతి. డబ్బులు పడ్డాయా thalliki vandanam?
పన్నీ సార్.
ఎంత పడ్డాయి?
13,000 సార్.
13,000 పడ్డాయి. అంటే 15,000 అని చెప్పారు కదా, 13,000 వేశారు. ఆ 2,000 కూడా ఎందుకు తగ్గించారని చెప్పి అనుకుంటున్నారా ఏమైనా? లేకపోతే ఆ 2,000 లేకపోయినా పర్లేదు అనుకుంటున్నారా?
2,000 తగ్గించింది కూడా మా మంచి కోసమే సార్. అంటే స్కూల్లో కొంచెం బాగోలేదు, బాత్రూమ్స్ డోర్స్ ఇరిగిపోవడం, ఫ్యాన్స్ తిరగపోవడం, బోర్డులు సరిగ్గా లేకపోవడం అవన్నీ ఉన్నాయి. అంటే మా హెచ్ఎం తీసుకొని మాకు అన్ని ఫెసిలిటీస్ అందిస్తారని మేము నమ్ముతున్నాం సార్.
అంటే ఇంత ముందులో కూడా కట్ చేసుకున్నారు ఎలానే డబ్బులు?
అంతకు ముందు కూడా కట్ చేసుకున్నారు సార్. అప్పుడు మాకు అనుగుణంగా చేశారు సార్. అప్పుడు మాకు చేశారు సార్.
అప్పుడు కూడా చేశారు. అంటే ఇప్పుడు thalliki vandanam కూడా అదే స్కీము, అమ్మఒడి కూడా అదే స్కీము, రెండిట్లో ఏది బాగుందంటావు, ఏది బెస్ట్ అంటావు?
మేమిద్దరం ఆడపిల్లలం సార్. ఇప్పుడు మా ఇద్దరికి వచ్చింది కాబట్టి, అంటే మా తండ్రి కూడా మా దగ్గర ఉండడు సార్. ఇద్దరికి రావడం వల్ల మేము బాగా చదువుకుంటున్నాం సార్. అంతకుముందు ఒక్కరికే రావడం వల్ల ఒక్కరికే ఫీజు కట్టడం, ఇంకో వాళ్ళకి కట్టడానికి అప్పు చేయడం అలా చేశాను సార్. ఇప్పుడే బాగుంది అనిపిస్తుంది సార్.
ఇప్పుడుదే బాగుంది అనిపిస్తుంది మొత్తంగా అయితే.
అవును సార్.
స్కూళ్ళు ఎలా ఉన్నాయి ఇప్పుడు? బాగానే ఉన్నాయా?
పర్లేదు సార్, మా అయితే పర్లేదు. అంతకుముందు ఫ్యాన్స్ కూడా సరిగ్గా తిరిగాయి కాదు సార్. మేము బాగా బాధపడేవాళ్ళం. కానీ ఇప్పుడు thalliki vandanam scheme వచ్చిన తర్వాత బాగా ఉంటున్నాం సార్. ఫ్యాన్లు రిపేర్ చేయడం, బాత్రూమ్ డోర్స్, పెయింటింగ్స్ కానీ స్కూల్ బాగా డెవలప్ అయింది సార్.
జగన్ టైంలో ఎంత వేసారమ్మా నీకు?
అప్పుడు కూడా 13,000 సార్.
అప్పుడు కూడా 13. అంటే స్టార్టింగ్ నుంచి 13 లేకపోతే స్టార్టింగ్లో 15, 14, 13 అలా వచ్చిందా? అది తెలీదా?
తెలియదు సార్.
ఆ 5 years పడ్డాయా అప్పుడు నీకు?
తెలియదు సార్.
అది కూడా తెలియదు. పడ్డా మాత్రం తెలుసు, ఎన్ని ఏళ్ళు పడ్డాయో తెలియదు అంటావు.
అవును సార్.
ఏమైనా చెప్పాలనుకుంటున్నావు మరి గవర్నమెంట్కి?
అవును సార్, అంతకుముందు అయితే మాకు అసలు ఇద్దరికి డబ్బులు వేయలేదు సార్. కానీ మేమిద్దరం ఆడపిల్లలు, మా ఇద్దరికి వేసినందుకు నిజంగా కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. Thank you CM గారు.
కే కీర్తన, 9th.
కీర్తన, ఏ class? 9th class. Thalliki Vandanam బెస్టా, అమ్మ ఒడి బెస్టా?
తల్లికి వందనమే బెస్ట్.
ఎందుకు?
ఇప్పుడు ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి 13,000 అని చెప్పేస్తున్నారు. మేము ముగ్గురు ఆడపిల్లలు, మా ఇంట్లో ముగ్గురికి 13,000 వస్తాయి కాబట్టి.
పడ్డాయా డబ్బులు?
పడ్డాయి.
ఎంత పడ్డాయి?
13,000.
ముగ్గురు కలిపి 13,000?
ముగ్గురికి 13,000 పడ్డాయి అంటే 1000 రూపాయలు తక్కువ 40,000 పడ్డాయి.
1000 రూపాయలు తక్కువ 40,000 పడ్డాయి. అంటే 13,000 చొప్పున ముగ్గురికి పడ్డాయి డబ్బులు.
పడ్డాయి.
అంటే హ్యాపీ అయినా మరి ఇంట్లో? మరి ఫీజులు కట్టాల్సిన పని అయితే తగ్గిపోయింది మరి.
హ్యాపీయే. కట్టేసాం.
కట్టేశారా లేకపోతే ఇంట్లో వాడుకున్నారా డబ్బులు?
కట్టేస్తాం. బుక్స్ కూడా కొన్నాం.
బుక్స్ కూడా కొన్నారు. ఎంత నడుస్తుంది మీ ఫీజు?
మా ఫీజు 7,000.
7,000. ఇప్పుడైతే ఈ 13,000లో ఇంకా మిగులుతాయి కదా డబ్బులు, దాంతో ఏం చేయాలని చెప్పి అనుకుంటున్నాం మరి అయితే?
ఇంకా స్కూల్కి సంబంధించినవి కొనుక్కోవటం, ఇంట్లోకి వాడుకోవటం. ఇంకా
ఎలా నడుస్తుంది ఇప్పుడు స్కూల్? బాగానే ఉన్నాయి మరి?
బాగా డెవలప్ చేశారు హాలిడేస్లో, బాగుంది.
అంటే డెవలప్మెంట్ ఏమేమి చేశారు మీకు స్కూల్లో?
ఫ్యాన్స్ రిపేర్ చేశారు, బోర్డ్స్కి డెవలప్ చేశారు, పెయింట్స్ వేశారు.
వాష్రూమ్స్ ఎలాగున్నాయి?
వాష్రూమ్స్ బాగున్నాయి. బాత్రూమ్స్ మొన్నటిదా బాగా పోతే ఇప్పుడు లాక్స్ వేయించి అన్నీ బాగా చేశారు, ట్యాప్లు.
ఓకే. జగన్ గవర్నమెంట్లో ఎంత పడ్డాయి నీకు?
జగన్ గవర్నమెంట్లో కూడా 13,000 పడ్డాయి.
13,000 పడ్డాయి. అప్పుడు కూడా కట్ చేశారు కదా డబ్బులు, అప్పుడు ఏమైనా చేశారు మరి పనులు?
కొంచెం పర్లా అప్పుడు,
కొంచెం పర్లా. అంటే ఇది ఇంకా పర్లేదా, అదే బాగుందా?
దాని మీద ఇదే పర్లా.
ఎందుకు? ఎంతమంది ఉంటే అంతమంది డబ్బులు వేస్తున్నారనా? ఓకే. స్కూల్స్ అయితే బాగానే ఉండే అంటావు.
బాగున్నాయి,
ఇంకేమైనా ఉన్నాయా మరి స్కూల్లో? ఇంకా ఏం కావాలనుకుంటున్నారా?
అన్నీ ఉన్నాయి. ఇంకా చాలు.
మరి తెలుగు మీడియమా ఇంగ్లీష్ మీడియమా నువ్వు?
మేము తెలుగు రెండు
రెండు రెండు అంటే ఉండిద్ది కదా, తెలుగు సబ్జెక్ట్ లాగా ఉందా లేకపోతే తెలుగు మీడియమేనా మొత్తము?
ఇంగ్లీష్ మీడియం లాగే ఉంది, తెలుగు సబ్జెక్ట్ ఉంది,
తెలుగు సబ్జెక్ట్ ఉంది. ఇంగ్లీష్ మీడియం అంటే బాగా ఇష్టమా నీకు, మరి తెలుగు మీడియం అంటే ఇష్టమా?
రెండు ఇష్టం.
రెండు ఇష్టమే. మరి జాబ్ రావాలంటే ఏం కావాలి?
చదువుకోవాలి ఇంగ్లీష్.
చదువుకోవాలి. ఏం చదువుకోవాలి? ఇంగ్లీష్. మరి ఇంగ్లీష్ కావాలి కదా. బాగానే చెప్తున్నారు మరి మీకు?
బాగా చెప్తున్నా, అర్థమవుతుంది,
ఇంగ్లీష్ అర్థమవుతుందా? అర్థమవుతుంది. మరి జాబ్ కొడతావా?
ట్రై చేస్తా.
ట్రై చేయడం ఏంది, కొట్టేయాలి ఇంకా. ఓకే అమ్మా. పేరమ్మా?
వి లహరి,
లహరి. ఏ class?
9th class.
9th class. ఏంటి మరి డబ్బులు పడ్డాయా?
పడ్డాయి అన్న.
ఎంత పడ్డాయి?
మేమిద్దరం పిల్లలము, మా ఇద్దరికి 2000 2000 కట్ చేసుకొని 26,000 పడ్డాయి అన్న.
26,000 పడ్డాయి. మరి ఇంట్లో ఏంది మరి హ్యాపీగా ఉంటున్నారు మరి అందరు కూడా డబ్బులు పడినందుకు, లేకపోతే ఆ 4,000 తగ్గినందుకు గోల గోల చేస్తున్నారా?
హ్యాపీగా ఉంటుంది. ఏం గోల చేయట్లేదు అన్న, ఎందుకంటే ఆ 4,000 కూడా కట్ చేసుకుంది మా స్కూల్ మేనేజ్మెంట్ కోసం.
బాత్రూమ్ డోర్స్, ఫ్యాన్స్ ఇవి సరిగ్గా తిరగకపోతే వాటిని బిగించాలని చెప్పని తీసుకున్నారు.
చేస్తారా మరి వాళ్ళు? ఊరక డబ్బులు తీసుకొని ఇంకా పక్కన నెట్టేస్తారా?
చేస్తున్నారన్న. ఇప్పుడు మా స్కూల్ బాగా డెవలప్ అవుతుంది. అలాగే మా హెచ్ఎం మేడం కూడా బాగా మమ్మల్ని చూసుకుంటున్నారు. ప్రతి ఒక్క టీచర్ చెప్పలేదన్న.
హెచ్ఎం మేడం చెప్పమన్నారా ఈ మాట? మరి చెప్తున్నావు మరి ఆట నేను అడగక ముందే.
మా హెచ్ఎం మేడం అలాగే టీచర్స్ అందరూ కూడా ఇంగ్లీష్లో, తెలుగులో రెండిట్లో బాగా అర్థమయ్యేటట్టు లెసన్స్ చెప్తున్నారు.
అర్థమవుతుందా ఇంగ్లీష్?
అర్థమవుతుందన్న.
మాట్లాడగలవా?
మాట్లాడగలను.
మాట్లాడతావా ఇప్పుడు ఏమైనా?
ఇప్పుడైతే మాట్లాడలేనన్న, కొంచెం ప్రిపేర్ అవ్వాలి.
ఓకే సరే. ఇప్పుడు జగన్ టైంలో ఎంత పడ్డాయి నీకు?
జగన్ టైంలో 13,000 పడ్డాయి అన్న.
13,000 పడ్డాయి. అప్పుడు కూడా ఇలానే?
ఆహా, ఇలా కాదు. ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి వేయలేదు. ఇంట్లో ఎంతమంది ఉంటే వాళ్ళలో ఒకరికే వేసేవాళ్ళు. అప్పుడైతే ఫీజులు కట్టుకోవడానికి ఒకళ్ళకే కట్టేవాళ్ళు, ఇంకొకళ్ళకి బయట అప్పు తెచ్చైనా ఎక్కడైనా చేసి కట్టేవాళ్ళు. ఇప్పుడు అలా కాదు, ఇద్దరికి పడ్డాయి కాబట్టి ఇద్దరికి ఫీజులు కడుతున్నారు, బుక్స్లు కొంటున్నారు. దానికి చాలా thanks అన్న, మాకు తల్లికి వందనం వేసినందుకు.
అయితే ఇంకా ఇప్పుడు ఈ స్కూల్లో అయితే బాగానే చేస్తున్నారంట మొత్తం కూడా.
బాగా చేస్తున్నారన్న.
స్కూల్ బాగానే చేస్తున్నారు. ఇంకేమైనా కావాలా స్కూల్లోకి? ఏమైనా గవర్నమెంట్ స్కూల్లోకి?
ఇంకేం అవసరం లేదన్న, బాగానే ఉంది ఇప్పుడైతే. ఇంకేమన్నా కావాలంటే ఈసారి వచ్చినప్పుడు చెప్తాం.
ఇప్పుడు ఫ్యాన్లు గిన్లు మొత్తం బాగానే తిరుగుతున్నాయా?
తిరుగుతున్నాయి అన్న. ఈ తల్లికి వందనం వేసినందుకు సీఎం సార్కి, అలాగే ఇంకెవరైనా హెల్ప్ చేసినందుకు వాళ్ళకి కూడా చాలా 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 thanks అన్న.
ఆ రెండిట్లో ఇదే బెస్ట్ అంటావా, తల్లికి వందనం అమ్మ ఒడిలో?
తల్లికి వందనమే చాలా బెస్ట్ అన్న.
ఓకే. ఏం చదువుతూ ఉంటావు?
నైన్త్కి వెళ్ళా.
నైన్తా? ఈ సంవత్సరం నైన్తా లేకపోతే?
నైన్తే ఈ సంవత్సరం.
పడ్డాయా డబ్బులు మీకు?
పర్లేదు.
పడలేదా? ఎందుకు పడలేదు?
ఏమో మరి.
మీ ఫ్రెండ్స్కి పడ్డాయా? ఎంత పడ్డాయి?
13,000.
13,000. వాళ్ళు పడినప్పుడు నీకెందుకు పడలా?
తెలీదు.
తెలీదా? తెలీదు. చూసుకోలేదా మరి సచివాలయంకి వెళ్ళి?
ఆహా, మా అమ్మ వెళ్ళింది ఇవాళ.
చూసుకోలేదా? ఏం చెప్పారంట మరి?
ఇంకా రాలేదు.
నీకు ఒక్కడికైనా ఆగింది, ఇంకా చాలా మందికి ఏమైనా ఆగినాయా?
చాలా మందికి ఆగినాయి అన్న.
చాలా మందికి ఆగినాయా? ఎందుకు పడట్లేదు అంట వాళ్ళకి?
ఏమో మరి.
జగన్ అప్పుడు పడ్డాయా మరి నీ డబ్బులు?
పడ్డాయి అన్న అన్నీ.
ఎంత పడ్డాయి?
13,000 అప్పుడు కూడా.
అప్పుడు కూడా 13,000 పడ్డాయి. సో ఇప్పుడైతే నీకు chandrababu నాయుడు వచ్చేసి క్యాన్సిల్ చేశాడంట డబ్బులు. వెళ్ళి తెలుసుకోండి ఒకసారి, పడ్డాయో లేదో తెలుసుకోవాలి కదా ఫస్ట్.
సరే అన్న.
పోయినసారి పడ్డ డబ్బులు ఏం చేసావు?
మా అమ్మ వాళ్ళు తీసుకున్నారు అన్న.
మీ అమ్మోళ్ళు తీసుకున్నారా? స్కూల్లో కట్టారా, ఇంట్లో వాడుకున్నారా?
ఇంట్లో వాడుకున్నారు.
ఇంట్లో వాడుకున్నారు. నీకోసం ఏమైనా ఖర్చు పెట్టారు మరి?
సైకిల్ కొనిపించారు.
ఇదేనా అది?
షేక్ అఖ్తరున్నిసా.
తల్లి కొంచెం డబ్బులు పడ్డాయమ్మా?
ఒక అబ్బాయికి పడ్డాయి, ఒక అబ్బాయికి పడలేదండి.
ఎందుకు పడలేదు కనుక్కున్నారా ఏమన్నా?
కనుక్కోలే, వెళ్తామన్నారు, మళ్ళీ వెళ్ళారో లేదో మా కోడలు తెలియదు నాకు.
పడ్డంలోకి ఎంత పడ్డాయి?
13.
13,000 పడ్డాయి. అంటే 15,000 చెప్పి 13,000 వేసారు కదా.
అవును, 13 15 అన్నాడు, 13 వేసాడు. ఒకళ్ళకి పడ్డి ఒకళ్ళు పడలా.
అంటే 13,000 ఇచ్చినా ఓకేనా, లేకపోతే ఆ 2,000 ఎందుకు తగ్గించారని చెప్పి అనుకుంటున్నారా?
అనుకుంటున్నారు, ఎందుకు అనుకోరు? చెప్పిన తర్వాత అనుకుంటారు కదా.
అంటే స్కూల్ మెయింటెనెన్స్ కోసమే కదా.
అంతేగా,
మరి ఎందుకు అనుకోవడం అలాగా? మీ పిల్లలు చదువుకునే స్కూల్ మెయింటెనెన్స్ కోసమే కదా అది.
ఎందుకు అనుకోరు? అంతేగా.
పడతాయి అనేగా చెప్పింది.
ఉమ్. సరే.
15 అన్నాడు, 15లో 13 ఇచ్చాడు, 2 చెడ్డ చేశాడు.
సరే, ఇప్పుడు జగన్ కూడా ఇచ్చారు కదా అప్పుడు అమ్మ ఒడి అని చెప్పి.
ఫస్ట్లో 15 ఇచ్చాడు, తర్వాత 14 ఇచ్చాడు, తర్వాత 13 ఇచ్చాడు.
ఉమ్.
ఉండే అంతేగా.
ఆ.
4 సంవత్సరాల్లో 2 సంవత్సరాలు పడ్డాయి పిల్లాడికి, 2 సంవత్సరాలు పడలా ఫస్ట్ సారి కూడా మా అబ్బాయి.
ఎందుకు అప్పుడు ఎందుకు పడలా?
అంటే కరెంటు బిల్లు ఎక్కువ వచ్చిందని, ఎవరిదో కరెంటు బిల్లు మా అబ్బాయి పేరున వచ్చింది, అది ఇది మా అబ్బాయి పేరున ఎక్కువ ఉందని పడలా.
ఆ. ఉమ్. దాని తర్వాత అయితే పడ్డాయి, క్లియర్ చేసుకున్నారు.
లాస్ట్కి అసలు పడలా.
ఆ.
4 సార్లు 2 సార్లు పడ్డాయి.
ఉమ్.
ఇప్పుడేమో అబ్బాయికి 13 పడ్డాయి, చిన్న అబ్బాయికి అసలు పడలా.
ఇప్పుడు జగన్ పెట్టిన అమ్మ ఒడి బాగుందా, ఇప్పుడు chandrababu నాయుడు పెట్టిన thalliki vandanam బాగుందంటారా?
ఏందో నాయన, 15 ఏళ్ళే ఇస్తేనే బాగుంటుంది.
ఆ.
15 2000 తగ్గించాడు కదా.
2000 తగ్గించినా కానీ ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తున్నారు కదా.
ఇస్తాను, ఏది పడలేదుగా, ఒకడికేగా పడింది.
పడతాయేమో, మీరు వెళ్ళి కనుక్కున్నారు అసలు?
వెళ్ళాల, నాకు తెలియదుగా, వెళ్ళిద్దేమో మా కోడలు ఇయ్యాల.
ఆ. సరే అమ్మా, ఇప్పుడు పథకాలు ఈయన అమలు చేస్తున్నారు కదా కొన్ని chandrababu నాయుడు గారు, బాగానే అనిపిస్తుందా మరి? ఫ్రీ బండ్లు వస్తున్నాయా మీకు?
మా ఫ్రీ బండలు వచ్చింది ఒకసారి, రెండోసారి మళ్ళీ పడలా పడలా.
పడలా, డబ్బులు పడలా.
ఆహా పడలా.
కనుక్కున్నారు అదేనా?
ఏడ కనుక్కుంటామయ్యా, మేమేమి ఇటే వస్తున్నాము, కనుక్కోలే. పడతాయిలే, బ్యాంకుకి వెళ్ళండి, ఏంది గ్యాస్ కంపెనీకి వెళ్ళండి అన్నారు, పడలా.
జగన్ బాగా అమలు చేశారా పథకాలు, ఈయన బాగా అమలు చేస్తున్నాడా?
ఎవరైతే కూడా అంతేలయ్యా, ఏముంది ఇప్పుడు తెలిస్తే, ఎవరోటికి వాళ్ళు అట్నే అంటారు.
ఆ. ఉమ్. ఉమ్. సరే, ఫ్రీ బస్ అంట ఆగస్టు 15 నుంచి, ఏంది మరి ఫ్రీ బస్ కావాలా వద్దా?
తన్నుకొని సావాల్సిందేగయ్యా, వద్దులయ్యా, ఎక్కి తన్నుకోవటమేగా.
వద్దా ఫ్రీ బస్సు? ఆ. chandrababu నాయుడికి చెప్పండి మరి, వద్దు మాకు ఫ్రీ బస్ అని.
ఏమోనయ్యా, మేమే ఊళ్ళోకి పోతాము, వెళ్ళేవాళ్ళు తన్నుకుంటాం, మాకు అవసరం లేదయ్యా బస్సు.
అవసరం లేదంటావు.
ఇప్పుడు 5 రూపాయలు తగ్గిస్తేనే వెళ్ళటంలా తీసుకొని, నేను ఆటోకి వెళ్తా, ఆటోకి వచ్చేస్తా గుంటూరు.
అయితే ఈయన బాగానే చేస్తా. ఓకే, అయితే ఎలా చేస్తున్నాడు ఈయన? బాగానే చేస్తున్నాడా chandrababu?
ఏం బాగు, అదే బాగు.
ఉమ్. ఏం కావాలేంటి బాగు చేయాలంటే?
చెప్పినవన్నీ చేయాలి కదా, అంటే చెప్పినవన్నీ
పథకాలు కావాలంటావు. మరి ఫ్రీ బస్ ఇస్తానంటే వద్దంటున్నావు నువ్వే.
ఎందుకులే, తన్నుకొని వస్తారు అక్కడికి వెళ్ళి.
ఆ. ఉమ్.
ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు ఇవ్వండి.
ఉమ్. 3 సెంట్లు ఇస్తానన్నారు కదా, అది ఇవ్వాలంటావా?
అంతే మరి, ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు ఇవ్వాలి కదా.
ఉమ్. ఉమ్.
అప్పుడు ఏమో ఇల్లు ఆయన పిలాట్లు ఇస్తేనేమో ఈయన పిలాట్లు తీసి పారేశాడు.
ఆ.
మళ్ళీ తీసి పారేసాడుగా, ఎక్కడన్నా ఇవ్వాలి కదా మళ్ళా.
ఉమ్.
అది అసలు అది సోదిలో కూడా లేదు ఆ మాట.
ఉమ్. ఈ మొత్తం కూడా గుర్తు చేయాలంటావు ఒకసారి అయితే.
అంతే మరి.
ఉమ్.
ఇస్తానన్నాడుగా, ఇయ్యలేదుగా.
ఉమ్. సరే, మొత్తంగా జగన్ బాగా చేసినట్ట, ఈయన బాగా చేసినట్ట?
ఏమయ్యా, ఏం చెప్పాలో ఏమో.
ఆ.
జగనే బాగు చేస్తాడు మాకు.
జగనే బాగా చేస్తాడా?
జగనే ఇచ్చాడు మాకు, ఈయన లేకుండా చేశాడుగా.
ఆ.
ఇది వచ్చినట్టయితే నేను అదే మాట అనేదాన్ని.
ఆ. ఏమో మెల్లగా ఇస్తారేమో ఈయన కూడా.
అప్పుడు మా చెరువులో మా అబ్బాయి, మా మనోడు చెరువులో పడి చచ్చిపోయాడు ఎలక్షన్ అప్పుడు జగన్ బాబు.
ఉమ్.
అప్పుడేమో చిన్న పిల్లాడుగా డబ్బులు రావమ్మా ప్లాట్ ఇప్పిస్తామన్నారు అని పట్టా ఇచ్చారు వాళ్ళు.
ఉమ్.
ఇప్పుడు ఆ పట్టా ఇచ్చినప్పుడు నలుగురితో పాటు ఇల్లు ఇచ్చినప్పుడు మాకు ఇవ్వాలి కదా,
ఇవ్వలేదు.
ఇవ్వలేదు.
ఎవరు ఇవ్వలేదు?
జగన్ ఇస్తానని పట్టా ఇచ్చాడు, ఈయనేమో అసలు ఇవ్వలేదు, కట్టేశాడు.
ఏం కట్టేశాడు అంటావు?
ఇంకంతే మరి ఇస్తానని
అందుకని ఇది నచ్చలేదు అంటావు, అంతేనా?
అంతే. మాకు ఇల్లు లేదుగా, మాకు ఇల్లు ఇచ్చినట్టయితే నాకు నచ్చేది, మాకు ఇల్లు మాకు నచ్చదు.
ఆ పథకం ఇస్తే నచ్చిద్ది అంటావు ప్రభుత్వం.
అంతే అంతే అంతే. నాకనే కాదు అందరికీ ఇల్లు అప్పుడు వాళ్ళకి లేదు, వాళ్ళకి లేదు, వాళ్ళకి ఇవ్వాలి కదా లేని వాళ్ళకి. ఉండోళ్ళకి రాజగృహ ఉండోళ్ళకే మళ్ళా టిక్కో ఇల్లు వచ్చినాయి, అది అమ్ముకుంటున్నారు, దీంట్లో ఉంటున్నారు. ఇప్పుడు ఇది అమ్ముకుంటున్నారు.
అలా చేయకుండా.
మళ్ళీ అది కూడా మళ్ళీ ఏమైనా పథకం చేస్తే మళ్ళీ ఇస్తాను అంటున్నారు. అసమంటి వాళ్ళకి ఇచ్చిన, ఏమి లేని వాళ్ళకి ఇవ్వద్దు మరి.